మెదక్ జిల్లా తూప్రాన్ మున్సిపాలిటీ కేంద్రంలో కాంగ్రెస్ నాయకులు తెలంగాణ రాష్ట్ర రైతు రక్షణ సమితి అధ్యక్షులు పాకల శ్రీహరి మీడియా సమావేశం నిర్వహించారు. మెదక్ జిల్లా తూప్రాన్ మున్సిపాలిటీ కేంద్రంలో కాంగ్రెస్ నాయకులు తెలంగాణ రాష్ట్ర రైతు రక్షణ సమితి అధ్యక్షులు పాకల శ్రీహరిరావు మీడియా సమావేశం నిర్వహించారు. శ్రీహరిరావు మీడియాతో మాట్లాడుతూ తెలంగాణలో బీజేపీ మరియు బీఆర్ఎస్ పార్టీ రైతులకు చేసిందేమీ లేదని అన్నారు. బీఆర్ఎస్ బీజేపీ 10 సంవత్సరాల కాలంలో వర్షాలు సమృద్ధిగా పడినప్పటికీ రైతుల ఆర్థిక పరిస్థితి ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉందని తెలిపారు. బీఆర్ఎస్ బీజేపీలకు ఓట్లు అడిగే నైతిక హక్కు లేదని అన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వం రైతులకు ఆగస్టు 15 వరకు రుణమాఫీ చేసి రైతులకు అండగా నిలుస్తుందని తెలిపారు. ఈ పార్లమెంట్ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి బీసీ ముద్దుబిడ్డ నీలం మధు ముదిరాజును భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు పల్లెం రామచందర్ గౌడ్, తూప్రాన్ మున్సిపల్ చైర్మన్ మామిడ్ల జ్యోతికృష్ణ, కుమ్మరి రఘుపతి తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వము రైతు ద్రోహి. 16 నెలలు రైతులు ఢిల్లీ బార్డర్లో ఎన్ని ధర్నాలు చేసినా, 700 మంది రైతులు చనిపోయినా నల్ల చట్టాలను తీసుకొచ్చి తర్వాత తప్పు అయిందని పార్లమెంట్లో ఒప్పుకొని వెనుకకు తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా మోడీ ఉన్నత వర్గాల వారకు 16 లక్షల కోట్ల రూపాయలు రుణాలను, అప్పులను మాఫీ చేసిండు. అదే రైతుల గురించి ఆలోచన, రైతులకు మాఫీ చేయాలంటే 83,000 90,000 కోట్లు మాత్రం, అంటే 1,00,000 కోట్లు మాత్రమే ఖర్చు అవుతుంది. అది మాఫీ చేయడానికి ఆయనకు ధైర్యం సరిపోదు. ముఖ్యంగా బీఆర్ఎస్ బీజేపీ ఒకటే. ఈ 10 సంవత్సరాలలో వాళ్ళు రాష్ట్రపతికి, ఉపరాష్ట్రపతికి ఈ బ్లాక్ అంటే వీళ్ళు తీసుకొచ్చిన చట్టాలకు జిఎస్టీ దానికి, తర్వాత డబ్బులు మార్పిడి 2,000 రూపాయల మార్పిడి దాంట్లో కూడా వీళ్ళు రక్షణ కల్పించి ఈరోజు అందరూ చూసుకునేటట్టు ఎలక్షన్ల ముందు కవితను అరెస్ట్ చేయడం జరిగింది. ఎలక్షన్ల తర్వాత బీఆర్ఎస్ బీజేపీ ఒకటే. వాళ్ళను ఖచ్చితంగా ప్రజలు గుర్తించుకొని మన ఖచ్చితంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న 17 పార్లమెంటు స్థానాలలో 15కి మీ పై పార్లమెంట్ స్థానాలు, లోకసభ స్థానాలను కాంగ్రెస్ పార్టీ వ్యక్తులను గెలిపించాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. నేను టీపీసీసీ రాష్ట్ర అధికార ప్రతినిధి పల్లి రామచందర్ గౌడ్. మీరందరికీ ముఖ్యంగా కోరుకునేది ఏంటంటే ఇక్కడ మెదక్ నియోజకవర్గంలో బీసీ వెనుకబడిన తరగతి వాళ్ళకు అవకాశం వచ్చింది. నీలం మధు గారిని భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటూ, అదే ప్రతి ఒక్క నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ తరఫున ఎవరు ఉన్నా వాళ్ళకు సపోర్ట్ చేయాలని. వీళ్ళు ఈ ఎలక్షన్ల ముందే డ్రామాలు ఆడుతున్నారు. బీఆర్ఎస్ బీజేపీ ఒకటే, వాళ్ళకి ఎవరికి వేసినా అది చెల్లని రూపాయి ఖచ్చితంగా. ఇంకోటి ఇక్కడ ఉన్న బీజేపీ క్యాండిడేట్ గురించి చెప్పాలనుకుంటే రఘునందన్ రావు గారు 3 సంవత్సరాల ముందు దుబ్బాక ఎలక్షన్లో 80,000 ఓట్లతోని గెలిచిండు. ఆయన పనితనం సరిగా లేక 3 సంవత్సరాల తర్వాత ఆయనకు వచ్చిన ఓట్లు 25,000. అంటే అక్కడనే 55,000 ఓట్లు రివర్స్ అయినాయి. అంటే డిపాజిట్ కూడా రాకుంటున్నది. అతను ఏదో జిమ్మిక్కులాగా నేను గెలుస్తా అని చూసుకుంటుండు. ఆయనకు ఎలాంటి లేదు, దుబ్బాకలో చెల్లని రూపాయి మెదక్లో కూడా చెల్లదు. అందుకోసానికే ఖచ్చితంగా ఈసారి బీఆర్ఎస్ పార్టీ ఖచ్చితంగా మర్చిపోవాల్సిందే, బీజేపీ పార్టీని కూడా మర్చిపోవాల్సిందే. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని భారీ మెజార్టీతో గెలిపించాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
రోజు తూప్రాన్ పట్టణంలో తెలంగాణ రైతు రక్షణ సమితి తరఫున పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమానికి వచ్చేసినటువంటి ముఖ్య అతిథి శ్రీ జ్యోతికృష్ణ, తూప్రాన్ టౌన్ మున్సిపల్ చైర్మన్ గారు మరియు Telangana Pradesh Congress committee spokesperson Alle Ramachandra Goud గారు మరియు ఇతర ముఖ్య నాయకులు, అందరికీ నమస్కారం. దేశవ్యాప్తంగా గత 10 సంవత్సరాల్లో మోడీ పాలనలో మరియు మన రాష్ట్రంలో బీఆర్ఎస్ పాలనలో రైతులు ఆర్థికంగా ఎదిగింది ఏమీ లేదు. రైతుల ఆర్థిక పరిస్థితి ఇప్పుడు ఏ విధంగా ఉందంటే ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్నట్టున్నది. మనం ఏ గ్రామానికి వెళ్ళి చూసినా కానీ దేశవ్యాప్తంగా కానీ మన తెలంగాణ మొత్తం రాష్ట్రంలో కానీ ఎక్కడికి వెళ్ళి చూసినా ఒక్క రైతు కూడా ఆయన భార్య పిల్లల పేరు మీద కనీసం 10,000 రూపాయలు కూడా బ్యాంకులో దాచుకున్న సందర్భాలు ఎక్కడ లేవు. వీరికి ఇంకో 5 సంవత్సరాలు కానీ 10 సంవత్సరాలు అధికారం ఇచ్చినా రైతులు మాత్రం బాగుపడేది ఏమి ఉండదు. దేశ జనాభాలో 50% పైగా రైతులు వాళ్ళ కుటుంబ సభ్యులు ఉన్నారు. మన దేశం ఆర్థికంగా ఎదుగుతూ ప్రపంచంలోనే 5వ ఆర్థిక శక్తిగా ఎదిగింది. అయినా మోడీ గారు ఏ రోజు కూడా రైతుల గురించి పట్టించుకోలేదు. కేంద్ర ప్రభుత్వ పరిధిలో రైతులు బాగుపరిచే అంశాలు అనేకం ఉన్నాయి. కానీ ప్రతి దానిలో రైతుకు తీరని అన్యాయం చేస్తుంది మోడీ ప్రభుత్వం. మనం రైతుకు చేయాల్సింది కేంద్ర ప్రభుత్వం ఏంటంటే లాభసాటి ధర నిర్ణయించినట్టయితే రైతుకు ఇంకేం చేయాల్సిన అవసరం లేదు. అయితే మోడీ గారు ఏం చెప్తున్నారంటే 2018-19 నుంచి స్వామినాథన్ సిఫారసుల ప్రకారము నేను రైతుకు ఆయన సాగుకు పెట్టుబడి పెట్టిన ఖర్చులకు సగం కలిపి నేను ధర నిర్ణయిస్తున్నాను కాబట్టి రైతులకు నేను చేయాల్సింది ఏమీ లేదు, నేను చాలా బాగా చేశానని చెప్పుకుంటున్నాడు. అయితే మన రాష్ట్ర ప్రభుత్వం ప్రతి సంవత్సరము కేంద్ర ప్రభుత్వం అడుగుతుంటుంది, వాళ్ళు పంపిస్తుంటారు స్వామినాథన్ సిఫారసుల ప్రకారం ఏ రేటు ఏ పంటకు పెట్టాలని. మన రాష్ట్ర ప్రభుత్వం మన 23-24 సంవత్సరానికి పెట్టింది వరికి 5,076 రూపాయలు క్వింటల్కు పెట్టినట్టయితే రైతుకు స్వామినాథన్ సిఫారసు ప్రకారం అమలవుతుందని చెప్పి పంపించింది. 5,076 రూపాయలు పంపించినప్పుడు దానికి 5% 10% కుడియడం ఓకే బాగుంటుంది, కానీ 2,183 రూపాయలు మాత్రమే వరికి పెట్టింది. అంటే ఒక్క క్వింటల్ మీద 3,000 తగ్గించినాక ఇక రైతు ఎన్నటికీ లేవాడు. ఇక మోడీ ఉన్నంతసేపు ఈ ధరలు ఇట్లే ఉంటాయి, రైతు లేచేది ఆర్థికంగా బాగుపడే పరిస్థితి ఉండదు. అలాగే ఇక్కడ ప్రధాన పంట అయినటువంటి ఇప్పుడు మొక్కజొన్న తీసుకున్నట్టయితే 3,123 రూపాయలు ఫిక్స్ చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం పంపింది. మనం రైతు నాయకులు ఇచ్చిన లెక్క కాదు ఇది, వేరే రైతు సంఘాలు ఇచ్చింది కాదు. రాష్ట్ర ప్రభుత్వమే పూర్తిగా లెక్కలేసి ఖర్చులు వేసి దున్నకానికి ఎంత అవుతుంది, కౌలుకి ఎంత అవుతుంది అన్నీ లెక్కేసి దాని మీద 50% కలిపి స్వామినాథన్ సిఫారసు ప్రకారం 3,123 రూపాయలు మొక్కజొన్నకు పెట్టాలని చెప్పినప్పుడు 2,090 అంటే 1000 మీద తగ్గించింది. ఇది 3,000 ఇస్తే రైతు బతుకుతాడు. పత్తిలో మరీ అన్యాయం చేసిండ్రు. పత్తికి పొడుగు పింజకు వాళ్ళు చెప్పింది 17,814 రూపాయలు క్వింటల్ ఉంటుందని చెప్పింది. 17,814 అన్నప్పుడు కేవలం 7,020 రూపాయలు మాత్రమే గవర్నమెంట్ ఫిక్స్ చేసింది.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన నెంబర్ 9849213754 మరియు 9618034138.